ఉండు.
నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సోమిరెడ్డి ప్రజాదరణతో మంచి మెజార్టీతో వచ్చాడని ఆయన మీద ఏదో ఒక మచ్చలేనోడి మీద బురద చల్లాలంటే ఏదో ఒకటి చేయాలి, తప్పుడు ప్రచారం చేయాలి. కాబట్టి సోమిరెడ్డికి నిజంగా చంద్రమోహన్ రెడ్డి చెప్పినట్టు నా ఎస్సీలు నా బీసీలు అంటూ మోసం చేసిన సోమిరెడ్డికి అట్టటి అలవాటు ఏమైనా ఉందా? సోమిరెడ్డి కారు పోతా ఉన్నా పక్కన ఎవరైనా ముసలోళ్ళు ముతకోళ్ళు ఎస్టీలు కనపడితే దిగి జోబిలో చేయి పెట్టి ఇతోధికంగా డబ్బులు ఇచ్చిపోయే తత్వం అయింది. అన్నం తిన్నాం టిఫిన్ చేయమని. అదీగాక ఇక్కడ లక్ష్మీనరసింహపురంలో కరియావుల శంకరమ్మ హైకోర్టు ఆర్డర్ ఇస్తే ఆర్డర్ పోయినారని పెన్షన్ ఆపితే హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన హైకోర్టు మొట్టికాయలు మొట్టినా కూడా వాళ్ళకి చేయలేదంటే మీరు క్రూరులా? ఎవరికైనా ఒక పెన్షన్ ఆగకూడదు, ప్రతి ఒక్కరికి ఇంకా అర్హులైన వాళ్ళకి చెయ్యాలని మండల నాయకులకు కానీ గ్రామ లీడర్లకు కానీ చెప్పి ఉన్నాడు. ఏదైనా మీరు తప్పు చేసి ఎవరికైనా అన్యాయం జరిగితే మన వల్ల అదంతా నాకు, ఆ చెడ్డ పేరు నాకు వస్తుంది, ఆ పాపం నేను అనుభవించాలని పదే పదే వీడియో కాన్ఫరెన్స్లో కూడా చెప్పాడు ఆయన సోమిరెడ్డి గారు. అట్టింతకు ముందు ఎవరైనా చెప్పుండారా నాయకులు? సర్వేపల్లి ఏరియా నాయకులు అట్ట ఎవరైనా చెప్పుండారా? కట్టండ్రా 307. ఇంతెందుకండి, ఉదయం లేచేసిన పొరపాటున తూర్పు పక్క మళ్ళీ పాసు పోస్తే కట్టండ్రా సూర్యుడికి ఎదాలం చేరి పాసు పోస్తే కేసులు కట్టించిన దినాలు ఉన్నాయి. అయ్యా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేసింది అది తెలుగుదేశం చేయగలదా? వాడు అతను ఎవరో చెప్తాడు సేవరాజా అని. అయ్యా తెలుగుదేశం వాళ్ళు ఏం చేయలేరు అయ్యా, మేమైతే ఏమైనా చేయగలం అంటాడు అతను. ఇన్ని హీనంగా ఇంత మాట్లాడుతున్న ఇంకా బుద్ధి తెచ్చుకోకుండా అక్కంపేటలో ఇటు చేసినాడని మా మీద బురద చల్లేదానికి, సోమిరెడ్డి మీద బురద చల్లేదానికి మీరు చల్లలేరు, అది జరగదు. ఒక్కటి ఉదాహరణ మీ మీడియా వాళ్ళకి చెప్తున్నా. భానుచంద్ర ఎవరు? ఒక షిఫ్ట్ ఆపరేటర్. వీరంపల్లిలో సబ్ స్టేషన్లో 9 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నవాడిని నిట్ట నిలువున నోటికాడ ఒక ఎస్టీ క్యాండిడేట్ని తీసేసి, పసిబిడ్డలు, ఇద్దరు పసిబిడ్డలు తీసేస్తే ఆయన అబ్బాయి ధర్నా చేస్తుంటే స్వయంగా పోయి కింద కూర్చొని ధర్నా చేసిన వ్యక్తి సోమిరెడ్డి.
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు పసిబిడ్డలు.
అందులోనూ ఆయన సర్వేపల్లిలో ఓటర్ కాదు, సైదాపురం మండలం ఓటరు. కానీ ఈయన ఆయనకి ఏదైనా ఓటేస్తాడు, నేను ఏదైనా సహాయం చేసి అది కాదు, స్వచ్ఛందంగా ఎక్కడైనా అన్యాయం జరిగితే అక్కడ నేను ఉంటానని ఎప్పుడు చెప్పే మనిషి, జిల్లాలో ఎక్కడైనా తిరిగిన మనిషి. అటువంటి వ్యక్తి మీద బురద చల్లితే ఊరుకునేది లేదు. మా దగ్గర కూడా చాలా ఆయుధాలు ఉన్నాయి, మీరు తీసిన లిస్టులన్నీ పెడతాము. ఇంకెందుకండి, మా ఊర్లో నేనే దానికి నిజమైన డప్పు కళాకారుడు, వాళ్ళ తాతల తండ్రులు కానీ చేస్తున్నాడు. 2 సార్లు అప్లై చేస్తే 2 సార్లు రిజెక్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు కూడా చూసుకోండి, కంటిపల్లి పెంచులయ్య అనేవాడు. మీరు చేసినారు ఆ దుర్మార్గాలు, మేము చేయము, ఇంక ఇప్పుడు చేయము, ఇంకా చేయబోము. మేమైనా ఎవరికైనా మా తెలుగుదేశం పార్టీ, మా సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారు సహాయం చేసేవాళ్ళమే కానీ మాకు ఆ మనస్తత్వం లేదు. దయచేసి ఇది గమనించి ఇంక బురద జల్లేది మానుకొండ దద్దమల్లాలా అని చెప్తున్నా.
ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పరచడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మండలంలోని అక్కంపేట గ్రామంలో ఏకపక్షంగా పెన్షన్లు రాసుకొని మనం మా వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే వాళ్ళు పోయి విచారించి న్యాయంగా ఎవరికి రావాలని వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పని ఎంక్వైరీ చేసి ఇవ్వమని చెప్పని అర్జీ పెట్టుకున్నారు. దాన్ని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఏమని దుష్ప్రచారం చేస్తున్నారంటే, వచ్చే పెన్షన్లు ఆపమని మేము పిటిషన్ పెట్టినట్టు, తర్వాత దాన్ని మామూలుగా వాళ్ళకి ఏదో రాకుండా చేసేదానికి ప్రయత్నిస్తున్నట్టు, దీంట్లో చంద్రమోహన్ రెడ్డి ఫోన్ చేసి చెప్పినట్టు అనవసరంగా రకరకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. చంద్రమోహన్ రెడ్డి ప్రజల పక్షాన ఎక్కడ పేదలకి అన్యాయం జరిగినా జిల్లాలో ప్రతి ఒక్క దగ్గర వాళ్ళ సన్నివేశాలు చాలా ఉన్నాయి, ప్రత్యక్షంగా మీరే చూశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఈ విధంగా చెప్పడం ఎంతవరకు? నిన్నగాక మొన్న అక్కడ సబ్ స్టేషన్లో, వీరంపల్లి సబ్ స్టేషన్లో గిరిజనుడు ఉద్యోగం తీసేస్తే దాని మీద ఫైట్ చేసి మొన్న ఉద్యోగం జాయిన్ చేయించడం జరిగింది. అదేవిధంగా నారాయణకి అన్యాయం జరిగితే పొదలకూరులో దాన్ని ఏం చేశారు, ఢిల్లీ దాకా తీసుకుపోయి వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడి వాడికి న్యాయం చేయించాడు. అదేవిధంగా ఆత్మకూరులో ఒక ఏదో ఫిష్ పాండులో అప్పులైపోతే వాళ్ళు వేధిస్తూ ఉంటే అతను ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబాన్ని వాళ్ళ పార్టీ పరంగా సహాయం చేయించి ఆయన సహాయం చేయించాడు. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కోకోలు లోగడ మా వాళ్ళకి అన్ని తీసేస్తే పిడూరుపాళెం అయితేమి, లక్ష్మీసపురాన్ని అయితేమి, కొన్ని దగ్గర పెన్షన్లు తీసేస్తే హైకోర్టుకు పోయి తీసుకొని వచ్చి మేము పెన్షన్లు తీసుకోవడం జరిగింది. అంటే వచ్చేటి ఆపారు. ఇదిగో ప్రత్యక్షంగా పోలయ్యని ఆయన అదే అక్కంపేటలో వస్తా ఉండి పెన్షన్ ఆపేస్తే మా నాయకులు ఇప్పుడు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. తర్వాత పెట్టుకున్న అప్లికేషన్ ఒకటి కూడా పరిశీలించలే, వస్తా ఉండింది కూడా ఆపారు. వాళ్ళు ద్రోహులా, మేము ద్రోహులా? తర్వాత చంద్రబాబు నాయుడు మీద ఈ విధంగా చేయటం దుష్ప్రచారం, అన్యాయం. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ విధంగా దుష్ప్రచారం చేసే వాళ్ళని ఏ విధంగా దాన్ని ప్రతిఫలం అనుభవిస్తారని మా హెచ్చరిస్తున్నాం.
మేము అధికారంలో ఉండి కూడా ప్రెస్ మీట్ పెట్టాలి, ఈ పెన్షన్ గురించి ప్రెస్ మీట్ పెట్టాలంటే మాకు ఎందువల్ల పెడుతున్నామంటే, నిన్న అక్కంపేటలో జరిగిన విషయం. అక్కంపేటలో జరిగిన విషయం ఏంటంటే, మాకు 30 మంది 40 మంది ఉన్నారు పెన్షన్లు రావాల్సిన వాళ్ళు, మమ్మల్ని కూడా మాకు కూడా పెన్షన్లు ఇవ్వండి అని అంతకుముందు పాత పెన్షన్ లిస్టు ఇచ్చి మా వాళ్ళు కూడా ఎంటర్ చేయండి అని ఇచ్చారే కానీ వాళ్ళని తీసేయండి, వాళ్ళని తీసేసి మాకు పెన్షన్లు మాకు ఇవ్వండి, వాళ్ళని తీసేసి అని ఎవరికి చెప్పలా. నిన్న డిపార్ట్మెంటు నిన్న వచ్చారు వాళ్ళు, ఎంక్వైరీకి వచ్చారు. ఎంక్వైరీకి వస్తే అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, ఎవరిని తీయడం లేదు అని చెప్పినా కూడా ఎవరో ఒక దుష్ప్రచారం, చంద్రమోహన్ రెడ్డి కావాలని పెన్షన్లు తీస్తున్నాడు అని ఒక దుష్ప్రచారం చేశారు. ఆయన నిన్న మధ్యాహ్నం 1:30 2 ఆ టైంలో నాకు ఫోన్ చేశాడు. ఏంది రామకృష్ణ అక్కంపేట ఇష్యూ ఏంది అని అడిగాడు. అన్న అక్కంపేట ఇష్యూ ఇది అన్న, మనోళ్ళు కూడా ఒక 30 మంది 40 మంది ఉన్నారు పెన్షన్లు ఇవ్వాల్సిన వాళ్ళు, మా వాళ్ళకు కూడా ఎంక్వైరీ చేసి న్యాయం చేసి మా వాళ్ళకు కూడా పెన్షన్లు ఇవ్వమని అడిగారు. అంతేగాని వాళ్ళు కావాలని వచ్చి మా పెన్షన్లు తీసేసి వాళ్ళు మళ్ళీ మాకు పెన్షన్లు ఇవ్వమని వాళ్ళు ఒక దుష్ప్రచారం చేసి, అది అంటే ఈ చంద్రమోహన్ రెడ్డి గారు కూడా అందుకని అది చెప్పారు. అది ఇరుగ్గోడు కూడా దళిత ద్రోహి అని పెట్టాడు ఎవడో ఒకడు. దళిత ద్రోహి ఎవరు? ఉదయగిరి నారాయణని అదే పోలీస్ స్టేషన్ వేసి కొట్టి చంపింది ఎవరు? ఏ ప్రభుత్వం? ఇక్కడ భానుచంద్ర అనేవాడిని 9 సంవత్సరాలుగా ఆ సబ్ స్టేషన్లో పనిచేసేవాడిని అనవసరంగా 6 నెలల క్రితం తొలగించి ఇంటికి పంపించింది ఎవరు? తర్వాత కావలిలో అదే ఆ రొయ్యలగుంటల వాళ్ళని తగ్గొట్టి గందరగోళం చేసి ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసింది ఎవరు? చంద్రమోహన్ రెడ్డి కాదా? దళిత ద్రోహులు మీరా మేమా అని దానికోసమే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. ప్రెస్ మీట్ పెడుతున్నాం. మా తర్వాత పిడూరుపాళెం మా సొంతూరులో
జయండి చూపిస్తారు.
పెద్ద పెద్ద
అర్థం.
జయండి మరీ ఘోరం.
ఆమె ఓటు తెలుగుదేశానికి వేసిందని, తెలుగు అంటే ఆ ఓటు వేయలేక పక్కన సపోర్ట్ తీసుకుపోయి తెలుగుదేశానికి ఓటు వేసింది. అందుకని ఆ ఓటు పీకిచ్చేసారు. నేను హైకోర్టుకు పోయి 6 నెలలు తిరిగి ఆమె పెన్షన్ తీసుకొచ్చాను నేను. అదేవిధంగా వికలాంగుడు వీడి పెన్షన్, వీడి తలారి, ఊళ్ళో తలారి అంటే అందరికీ అంటే శ్మశానంలో తలారి.